అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్పై కేంద్రం మరో సంచలన ప్రకటన అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయాలంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఎలక్షన్స్పై హైకోర్టులో మరో పిల్ దాఖలైంది. పోలింగ్ బూత్ వద్ద ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయాలని హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఏంటి అని చూస్తే, సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి పోలింగ్ బూత్ వద్ద కూడా బ్రీత్ అనలైజర్లు ఏర్పాటు చేసేలాగా కేంద్ర ఎన్నికల సంఘాన్ని ఆదేశించాలని, మద్యానికి ప్రభావితం కాని వారే ఓటు వేసేలా చూడాలని కోరుతూ హైకోర్టులో పిల్ దాఖలైంది. జనవాహిని పార్టీ కార్యదర్శి ఎం శివరామ్ సుందర్ ఈ పిల్ వేశారు. సోమవారం కోర్టు ప్రారంభం సమయంలో పిటిషనర్ తరపు న్యాయవాది డిఎస్ ఎన్వి ప్రసాద్ బాబు తమ వ్యాజ్యంపై అత్యవసర విచారణ జరపాలని ప్రధాన న్యాయమూర్తి justice Dheeraj Singh Thakur, justice R Raghunandan Rao గారితో కూడిన ధర్మాసనాన్ని కోరారు. ప్రజా ప్రాతినిధ్యం చట్టం సెక్షన్ పదహారు ప్రాతినిధ్యం చట్టంలోని సెక్షన్ పదహారు ప్రకారం అన్సౌండ్ మైండ్తో ఉన్నవారు ఓటు ఓటు హక్కు అనర్హులు. పరిమితికి మించి మద్యం సేవించిన వారు అన్సౌండ్ మైండ్ కిందకు వస్తారని, ప్రతి పోలింగ్ బూత్ వద్ద కూడా బ్రీత్ ఎనజ ఎనలైజర్లు అయితే తప్పనిసరిగా ఏర్పాటు చేసేలాగా ఈసీని ఆదేశించాలని కోరారు. దీనికి ధర్మాసనం స్పందిస్తూ మద్యం సేవించిన వారు సెక్షన్ పదహారు కిందకి ఎలా వస్తారు? పద్దెనిమిదేళ్లు దాటిన వారికే ఓటు హక్కు కల్పిస్తున్నారు. నిర్దిష్ట వయసు లేని వారికి మద్యం విక్రయించడంపై నిషేధం ఉంది కదా అని గుర్తు చేసింది. ఈ పిల్పై బుధవారం విచారణ జరుపుతామని, పోలింగ్ బూత్ల వద్ద బ్రీత్ ఎనలైజర్ల ఏర్పాటుకు సెక్షన్ పదహారు ఎలా వర్తిస్తుందో కోర్టును కోర్టును సంతృప్తిపరచాలని పిటిషనర్కి అయితే స్పష్టం చేసింది. సో ఇప్పుడు దీనికి సంబంధించి మరొకసారి అయితే వాదనలు అయితే జరగనున్నాయి. ఒకవేళ ఇందులో కనుక కోర్టు తీర్పిచ్చినట్టయితే ప్రతి ఎలక్షన్ బూత్ వద్ద, అదే ఓట్ చేసి ఓటింగ్ కేంద్రం వద్ద అయితే బ్రీత్ అనలైజర్లు ఏర్పాటు చేస్తారు. తాగలేదు అని నిర్ధారణ అయిన తర్వాత ఓటుకి అయితే పంపించే అవకాశం ఉందని తెలుస్తుంది.